హాయ్ అండి, welcome to our channel Seethadailyvlogs. ఈరోజు మధ్యాహ్నం కొంచెం సామాన్లు లేకపోతే తీసుకురావటానికి వెళ్ళానండి. బిగ్ బజార్కి వెళ్ళాను, డీమార్ట్కి వెళ్ళాను. డీమార్ట్కి వెళ్ళి కొన్ని సామాన్లు తెచ్చాను. వెళ్ళేటప్పుడు చిట్టి రాసుకొని వెళ్ళానండి. ఇవి కొనాలి, ఎక్కువ కొనకూడదు, ఇంతే డబ్బులు అవ్వాలని లెక్కేసుకొని వెళ్ళి మరీ కొన్ని సామాన్లు తెచ్చుకున్నాను. ఫస్టే ఏం కావాలో రాసుకొని చీటీలో వెళ్తానండి. వాటి ప్రకారమే తెస్తా, కొంచెం కూడా ఎక్స్ట్రా తీసుకురాను. కొన్ని సామాన్లు అయితే తీసుకొచ్చాను, అవి మీకు చూపిస్తా. చిట్టి చూసారా ఎంత చిన్నగా ఉందో, దానికి వచ్చిన బిల్లు చూపిస్తా ఎంత పెద్దగా వచ్చిందో. ఇంకోండి, నేను రాసుకున్న చిట్టి సరుకులు ఇస్తా ఉంది, దాని బిల్లు ఇంత పొడుగు వచ్చింది. కొన్ని సబ్బులు, కొన్ని కొన్ని పిండి, కొంచెం పంచదార తీసుకొచ్చాను. ఇదిగోండి, గిన్నెలు తోమేది కూడా తీసుకొచ్చా. ఇవి రెండింటికే సరిపోయేలా తీసుకొచ్చానండి. ఇవేమో పల్లీలు, ఇదేమో శనగపిండి. అన్నీ ఒక కేజీన్నర కేజీన్నరకే తీసుకొచ్చానండి. పంచదార ఒక్కటే నాలుగు కిలోలు తీసుకొచ్చా. ఏమో చింతపండు, ఏ డెటాల్ హ్యాండ్ వాష్ తెచ్చాను, కొబ్బరి నూనె తీసుకొచ్చాను. ఇంకా ఇదేమో పూరి చేస్తాను కదా దానిలోకి ఏమో జండు బామ్ కూడా తీసుకొచ్చాను. ఇంకా ఇది హార్పిక్ వాష్రూమ్ కడగటానికి. ఏ ఇవేమో గొట్టాలు తీసుకొచ్చాను, పాపడాలు ఫ్రై చేసుకోవడానికి, పప్పు చేసుకున్నప్పుడు. సంతూర్ సబ్బులు రెండు తెచ్చానండి, రెండు నెలలకు రావాలి కదా, ఒక్కొక్క దానిలో నాలుగు ఉంటాయి ఇందులో. ఇవేమో అగ్గిపెట్టెలు, అగ్గిపెట్టెలు కూడా తీసుకొస్తాను.
అన్నీ చూసి ఏది కొనాలో ఏది కొనకూడదో చూసి బడ్జెట్ వేసుకొని వెళ్ళి తీసుకొచ్చానండి. ఇవి గిన్నెలు తోమే సబ్బులు తీసుకొచ్చాను. ఇవి కూడా ఒక పది తీసుకొచ్చాను. అలాగే ఇవి బట్టలు ఉతికేయి బట్టల సబ్బులు ఇవి. ఇది ఒకటి లెగ్గి ఒకటి తీసుకొచ్చానండి. ఇది టూ హండ్రెడ్ ఒకటి తీసుకొచ్చాను. అంతేనండి, ఇవే తీసుకొచ్చాను. పల్లీలు, శనగపిండి, ఇంకా పచ్చి శనగపప్పు, ఇది బెల్లం, బెల్లం కంపల్సరీ తీసుకొస్తాను. ఇదేమో రాగి పిండి, ఇదేమో ఒక కేజీన్నర మినప్పప్పు తీసుకొచ్చాను. ఇవేనండి నేను చేసిన షాపింగ్. ఇవి రెండు నెలలకు సరిపోతాయండి, ఎక్కువ తక్కువలో వాడాను, కరెక్ట్గానే వాడతాను. మళ్ళీ రెండు నెలల దాకా తీసుకొచ్చే పని లేదు. ఇదే అండి నా షాపింగ్. ఇవే సరిపడి నా సామాన్లు నేను తీసుకొచ్చినవి. నా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ కొట్టండి ప్లీజ్ అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా ఫ్రెండ్స్, బాయ్. మొత్తం బిల్లు ఎంత అయింది అంటే మూడు వేల ఏడు వందలు అయ్యింది. ఈ కొంచెం సామాన్లకే మూడు వేల ఏడు వందలు అయ్యింది నా బిల్లు.